ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పలాస టీడీపీ కార్యాలయం ఆవరణంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. టీడీపీ మహిళా నేత గౌతు శిరీష ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. స్థానిక యువకులు, టీడీపీ అభిమానులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేశారు. ప్రతి ఏటా ఎన్టీఆర్ వర్ధంతి రోజున మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని, ఉత్తరాంధ్రలోనే అత్యధిక యూనిట్ల రక్తాన్ని దానం చేసిన ఘనత మన పలాస సొంతమంటూ టీడీపీ నేత గౌతు శిరీష అన్నారు. పార్టీ పట్ల దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ పట్ల ఉన్న ఆదరాభిమానం నిదర్శనమన్నారు. అదే స్ఫూర్తితో నేడు మరోసారి రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా భారీగా తరలి రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ వెంకన్న చౌదరి, నాయకులు వజ్జా బాబురావు, బడ్డా నాగరాజు, లోడగల కామేష్, పిరుకట్ల విఠల్, దువ్వాడ హేంబాబు చౌదరి పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
తో అధికారంతో సంబంధం లేకుండా భువనేశ్వరి దేవి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ప్రతి సంవత్సరం జనవరి పద్దెనిమిదిన పెద్దలు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లోని చేస్తుంటారు. అదేవిధంగా పలాసలో గత పది సంవత్సరాలుగా కార్యకర్తల మరియు కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో, ఎందుకని ఇక్కడ అధికారం పార్టీ అన్నానంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా ఈరోజు ప్రస్తుతం జరుగుతున్న రోజుల్లో కూడా పార్టీ మీద గౌరవంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక బాధ్యతతో మరి ఈ ప జనవరి పద్దెనిమిది జరుగుతున్న ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఎప్పుడూ పలాసాని ఉత్తరాంధ్రలోని మొదటి పది స్థానాల్లో నిలుపుతున్న పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్క నిమిషం ఇక్కడ భువనేశ్వరి గారి అమ్మాయిగానే కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఆపదలో కానీ అవసరంలో కానీ రాష్ట్రంలోని ప్రతి దగ్గర ఎన్టీఆర్ ట్రస్ట్ తన బాధ్యతల్ని నిశ్శబ్దంగా తీసుకుని వెళ్తూ ఉంది. దానికి అధికారంతో సంబంధం లేకుండా, ఎందుకంటే గతంలో తిత్లీ హుద్హుదులే కాదు, ఈ నా గత నాలుగున్నర సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడ వరదలు వచ్చినా ఏమొచ్చినా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున మరి భువనేశ్వరి గారు తమ కార్యక్రమాల్ని స్వచ్ఛందంగా ప్రజల్లో తీసుకెళ్తూ ఈరోజు మహిళా లోకానికి ఆమె ఒక ఆదర్శంగా నిలిచారు.
ముఖ్యంగా ఈ పద్దెనిమిదో తారీఖున జరగబోతున్న ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి పలాసలో మాత్రం విస్తృతంగా ప్రజల నుంచి మాకు స్పందన, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ రోజు కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలానే ఉత్తరాంధ్రలోని జిల్లాలోని మొదటి స్థానంలో ఉంటామని నా ప్రజల మీద, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద నమ్మకంతో మరి కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.